Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పాలకూర చూసారా ఎంత తాజాగా ఉందో. మార్నింగ్ వాకింగ్కి వెళ్ళినప్పుడు పాలకూర తీసుకున్నాం, బాగుంది కదా అని. పాలకూర ఉల్లికారము నేను కర్రీ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ సమయం కూడా పట్టదు, చాలా తొందరగా అయిపోద్ది ఇది. పాలకూర తీసుకున్నాం 2 కట్టలు కదా, దాంట్లోకి మనకు కావాల్సినవి 2 ఉల్లిపాయలు తీసుకోవాలి. ఆ ఉల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలన్నమాట. దాంట్లో కొద్ది కారం, ఎల్లుల్లిపాయలు ఒక పాయ వేసుకోవాలి, ధనియాలు, పసుపు, ఉప్పు అన్నీ వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకొని మెత్తగా పేస్ట్ కింద చేసుకోవాలన్నమాట. మెత్త పేస్ట్ కింద చేసుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడు మనం పాలకూర ఫ్రై, పాలకూర పప్పు వండుకుంటాం, కానీ పాలకూర ఉల్లికారము ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక దాక తీసుకొని దాంట్లోకి మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేసుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైతే పేస్ట్ చేస్తున్నామో అది పచ్చిది కదా ఉల్లిపాయ, ఆయిల్లో మగ్గాలి. ఆయిల్లో మగ్గినప్పుడే మీకు టేస్ట్ ఉంటుంది, లేకపోతే పెద్ద టేస్ట్ ఏమి ఉండదు. అదే తాలింపు వేయండి. ఆ తాలింపు వేసిన తర్వాత అది వేగిపోయిన తర్వాత దాంట్లోకి ఎండుమిరగాయ ఏం అవసరం లేదు, ఓన్లీ తాలింపు అలాగే వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్నాక ఇది ఫ్రై అయినాక ఏదైతే మనం పేస్ట్ చేసుకున్నామో ఆ పేస్ట్ దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి, ఆయిల్ పైకి తేలాలన్నమాట. అలా తేలితేనే మీకు పచ్చివాసన పోయి కూర మంచిగా రుచిగా అనిపిస్తుంది, టేస్ట్గా ఉంటుంది. అలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఉప్పు తగినంత వేసుకోండి, ఉప్పు మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇది మగ్గిన తర్వాత అప్పుడు ఏదైతే పాలకూర ఉందో మనం శుభ్రంగా తరిగి పెట్టుకొని కడుక్కున్న పాలకూర ఉంది కదా, ఆ పాలకూరను దాంట్లో వేసుకొని మనం తిప్పుకోవాలి. అలా తిప్పుకొని మామూలు పాలకూర ఫ్రై ఎలా చేసుకుంటామో ఇంకా ప్రాసెస్ అంతా అంతే. మూత పెట్టుకుంటే మగ్గిపోతుంది. బాగా దగ్గరికి రావాలి. అలాగా దగ్గరికి వచ్చేదాకా మగ్గపెట్టుకోండి. పైన పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది.